వీడైతే ఇంకా నిద్రపోతూనే ఉన్నాడు. ఇంకా సర్లే అని నేనైతే నా పని స్టార్ట్ చేసేసుకున్నా. అయితే బొంబాయి రవ్వ ఉప్మా విత్ నిమ్మకాయ నిమ్మకాయ కారం. టీవీ ఆన్ చేశానని చెప్పి వీడైతే డ్యాన్స్ లేస్తున్నాడు. ఓయ్ ఓయ్ చాలు చాలు.
అమ్మాయి
కొత్తిమీర టమాటా చట్నీ, మామిడికాయ పప్పు.
బో పులుపు చూసినా
చూడలే ఇంకా ఇలా కోస్తా. హాయ్ హలో నమస్తే, welcome back to Srilatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ నుంచి వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే ఈయన ఇవాళ కొంచెం అంటే హాఫ్ డే తీసుకుంటాను అని చెప్పారు. ఎట్లనో లెవెన్కి వస్తా అన్నారు కదా అన్నట్టయితే ముందైతే నేను పని మొత్తం కానించేసుకుందాము ఈయన వచ్చేలోపు అని చెప్పి పని మొత్తం కానించుకున్నాను. ఇంకా ఈయన వచ్చేసరికి వంట ఒకటి అవ్వలేదన్నమాట. ఇంకా అదొకటి ప్రిపేర్
లేవటం ఎన్నింటికి లేచావు చెప్పు?
లేవటం కూడా ఎయిట్ ఎయిట్ థర్టీకి లేసా.
తొమ్మిది.
ఎయిట్ థర్టీ నైన్ వాళ్ళు లేసేలోపు నేను బట్టలు వాషింగ్ మిషన్ వేసుకున్నా, ఇల్లు ఊడ్చుకున్నా, ఇల్లు తుడుచుకున్నా, ఇంకేదో చేసా.
వాడు బయట
బయట ఊడ్చుకునేది ఇంకా అది కామన్ కదా.
మామూలు పని లెక్క చెప్పాలా?
ఇంకా వాళ్ళు లేసేలోపు మిగిలిన పని మొత్తం చేసుకున్నాను. ఇంకా వాళ్ళు లేసాక అప్పుడు టిఫిన్ వండుకొని తిన్నాము. ఇంకా ఈయన వచ్చాక ఇప్పుడైతే వంట అయిపోయింది, అన్నం ఒక్కటి కుక్ చేసుకోవాలి. నువ్వేం తిన్నావు అబ్బాయి?
నేనా చపాతీ ఈరోజు. రేపైతే వేరే టిఫిన్. ఈరోజు చపాతీ. అది ఉంటుంది కదా, ఎర్ర కందిపప్పు ఉంది కదా కర్రీ మొన్న పెట్టాం మనం, ఆ కర్రీ.
మా అబ్బాయి అయితే వాళ్ళ నాన్న చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నాడు అనమాట. ఇంక నేను వీడియో ఆన్ చేసాక వచ్చేసాడు వచ్చేసాడు వాడు. ఇప్పుడైతే అన్నం ఒకటి వండాలన్నా కదా, అన్నం పెట్టేశాను అనమాట. మామిడికాయ పప్పు ఇది, ఇదేమో కొత్తిమీర చట్నీ. వడియాలు అయితే ఆల్రెడీ ఉన్నాయి, అండ్ చల్లమిర్చి కూడా ఉందన్నమాట. మళ్ళీ పొయ్యి అంతా అయింది, మళ్ళీ క్లీన్ చేసుకొని తిన్నాక కాసేపు ఆగి క్లీన్ చేసుకుంటే మళ్ళీ సాయంత్రం ఒక వంట వీడియో అనుకున్నాము, అది చెయ్యాలన్నమాట. ఇంకా ఈయన సెలవు పెట్టిన రోజే కదా ఒకటో రెండో వెరైటీస్ అన్నట్టు ఆయనకి ఇష్టమైన మామిడికాయ పప్పే చేసాము. అండ్ కొత్తిమీర చట్నీ ఒక రెండు రోజులు ఆగినా చేసుకుందాం అనుకున్నాంలే, కానీ ఇంకా ఈయన ఎట్లానో బాక్స్లో రెండు రకాలు ఉన్నా తీసుకుపోడు, సర్లే ఏముందిలే అని చెప్పి ఇంక ఇప్పుడే ప్రిపేర్ చేసేసామన్నమాట. ఇంట్లో అయితే ఓ ముద్ద ఎక్కువ తింటాడు కదా అన్నట్టు, ఇంకా అందుకని ఇవాళ అయితే రెండు రెండు వెరైటీస్ అంతే.
ఇంట్లో ఉంటేనే రెండు
వెరైటీస్ ఆఫీసు పోతే ఆరు వెరైటీస్.
అదే పో అయితే ఎందుకు వచ్చావు?
నాదో బాక్సు, ఈ లింగారెడ్డి సార్దో బాక్సు, రాజేష్ సార్దో బాక్సు, మూడు బాక్సులు, కంపెనీ రెండు కూరలు, ఒక రసం ఉంటుంది, ఐదు రకాలు.
ఎత్తు ఎత్తుకోవాలని చెప్పి యాక్టింగ్ చేస్తున్నాడు అని.
అరటి పండు కానీ కామన్. మళ్ళీ
అసలు చూడు పెడుతుంటే ఇడిది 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 వదిలేనా?
టీవీ చూడటం, టీవీ టీవీ చూడాలంట ఆయన.
అదే అదే
కాదు ఇప్పుడు ఫోన్ తీసా అని చెప్పి సెకలు పడతాడు,
అదే పడక
ఫోన్ తీసా అని సెకలు పడతాడు ఇప్పుడు. ఏయ్
వదిలేస్తా నాకేమి.
ప్లేట్ నింపేసింది పప్పు. కాలిద్రోరికి కాలిది పట్టుకోకు పట్టుకోకు. పప్పు, కొత్తిమీర చట్నీ, వడియాలు, మిరపకాయలు. ఏయ్ కాలిద్దని చెప్పా. ఆ వానికి వడియం కావాలంట. ఇస్తా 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 తీసుకో తీసుకో తీసుకో. తుంపిల్లు అంతా చేస్తారు. ఆ రోజు మేము కేరళలో పూవార్ చూపించాం కదా బోటింగ్, అది ఇక పెళ్ళిలో ఈ సినిమాలో వస్తుంది. రే ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నావు?
ఇంకా వీడైతే వీడియో కాల్స్ మాట్లాడుకుంటూ మొక్కజొన్నకండి మన ఎక్కువ ఇచ్చారనమాట. ఒకటి మిగిలిపోయింది, కొంచెం ఎండిపోయినట్టుందిలే అని చెప్పి బయట పడేస్తుంటే వీడు కావాలని చెప్పి తీసుకున్నాడు, ఆడుకుంటున్నాడు అనమాట. ఇంకా దాంతో అది అడుగుతుంటే నోట్లో పెడుతున్నాడు. ఇంకా వీడియో కాల్లో వాళ్ళ నానమ్మ వాళ్ళు కూడా చూస్తున్నారుగా, వాళ్ళు అడిగినా వాళ్ళకి పెడుతున్నాడు అనమాట. ఫుల్గా తినేసి ఒక మంచిది స్లీప్ అయితే వేసేసినాము. ఒక రెండు గంటలు పడుకొని ఉంటాం గట్టిగా. ఇంకా ఇప్పుడైతే మళ్ళీ స్నాక్స్ స్నాక్స్కి ఏమో ఇందులో స్వీట్ కార్న్ పెట్టేశాను. ఇంక పాలు టీ కానీ పాలు పెడితే మొత్తం అంతా పొంగిపోయిందండి అయింది. సర్లే ఎట్లానో పొయ్యి కడగాలి కదా అని ఇంక అట్లా వదిలేసిన అనమాట. ఇంక ఇప్పుడు పొయ్యి కడుక్కొని ఉన్న నాలుగు గంటలు తోమేసుకుంటే ఈ పూటకి ఇంకా పని అయిపోయినట్టే. చూసుకొని చెయ్యాలన్నమాట. అంటే ఇంకొక ఫుడ్ వీడియో అన్నా కదా, చూసి చేస్తా. వీడు నాతో పోటీ పడి మరీ పోతాడు, ఎందుకో తెలుసా? ఇక్కడ అలా ఐరన్ చేస్తాడు.
బయట పదిహేను రూపాయలు, ఇరవై రూపాయలు, దళత వాళ్ళు ఇరవై రూపాయలు ఒక్క షర్టుకి. ఎందుకు మనం చేసుకోవచ్చు.
వాడిని తీసుకుపోతే నేను చేస్తా అంటే అట్లా ఆయనే చెయ్యాలంట.
వాడు నా దగ్గర ఉండడు అంతసేపు. నువ్వు లోపల తలుపేసుకుని ఉంటే నువ్వు వాడు ఉండడు నా దగ్గర.
నాలుగైదు షర్ట్లు ఐరన్ చేసుకుందాం అని చెప్పి అక్కడ పెట్టుకున్నాడు. కానీ నడుము నొప్పి వస్తుందనో, అంటే చెమట పడుతుందనో, ఆ గాలి ఫ్యాన్ ఆపుకొని మళ్ళీ చేయాల్సి వస్తుంది సెకండ్ సెకండ్కి ఎందుకులే అని అదొకటి. వీడు అసలు ఆగనే ఆగట్లే, నేను ఆపుతుంటేనే ఆగట్లేదు, ఇది ఒకటి. ఇంకన్నీ వద్దులే అని చెప్పి రెండు చేసుకొని వచ్చి కూర్చున్నాడు. సర్లే వాడిని తీసుకుపో, పోనీ రైమ్స్ పెట్టు చూస్తాడు, నేను చేస్తానంటే ఏముందిలే రెండు రోజులు వస్తాయిగా వదిలేసి ఇప్పుడేం వద్దా అన్నాడు. ఇంక రెండు ఐరన్ చేసుకొని అట్లా కూర్చున్నాం అనమాట. ఇంకా ఇప్పుడైతే స్వీట్ కార్న్ ఉడకబెట్టాక తినాలి. ఏదో పని చేస్తూనే ఉంటాడు, ఇల్లు ఆగం చేస్తూనే ఉంటాడు. ఏదో చెత్త అదంతా తెచ్చి వేయడం, షెల్ఫ్లో పీకడం. మొన్న యాభైకి ఏడిస్తే ఆరు తిన్నాము, ఇంకొకటి అట్లా ఉండిపోయింది అనమాట.
చాలా పదిహేను రోజులు
ఇంకా నీరు పోయింది, ఇది పూర్తిగా నీరు పోయింది. సర్లే పడేద్దాం అని తీస్తే వాళ్ళు లాక్కొని ఇగోండి చిన్న చిన్నగా తీస్తున్నాడు ఒక్కొక్కటి, ఇత్తు తీసి ఇల్లంతా వేస్తున్నాడు. ఆ కోడి పిల్లకు పెడతాడంట. దానికి పెట్టు, గుడ్లు ఇవ్వాలి రేపటికల్లా.
ఆపెట్టు కోడి పిల్లకి, ఆపెట్టు కోడి పిల్లకి. సినిమా షూటింగ్ మొత్తం మేము వీడియోలో చూపించాం కదా, పూవార్ వాటర్ అక్కడ బోటింగ్ అదే అనమాట.
ఈ ఉడకబెట్టడం అయిపోయింది, ఇంకా తినేసి టీ పెట్టుకోవాలి ఇప్పుడు. ఇప్పుడేమో టీ, చకోడీ అండ్ బిస్కెట్స్. ఇంకా ఈ పూట కూడా అన్నమే ప్రిపేర్ చేసేసుకున్నాం, ఎందుకంటే పప్పు ఉంది అండ్ చట్నీ కూడా ఉంది. సర్లే కమ్మగా అన్నం తిందాంలే అన్నట్టు ఇంకా అన్నమే వండేసుకున్నా. పని కూడా అయిపోయింది, ఇంకా తినేస్తే ఫినిష్ అనమాట. పూట కూడా రైస్ను మార్నింగ్ చేసిన కర్రీస్ ఉంటే తినేస్తున్నాం. రిక్కీకి కూడా తినిపించాను. అన్నీ తెచ్చుకొని ఆడటమే. ఆయనకేం తోచక జెర్సీ మూవీ పెట్టిండు, వస్తుంటే ఈడు మార్చేసిండు టీవీ. ఇంతాక అంతే మంజుమ్మల్ బాయ్స్ చూద్దాం అన్నట్టు పెట్టుకున్నాడంట.
ఇటు రిమోట్ ఇటీరా,
మార్చేసేసరికి మళ్ళీ జెర్సీ అయినా కనిపిస్తే అది పెట్టిండు.
ఇటీవరా,
ఇప్పుడు అది కొంచెం అయిపోవచ్చింది అనగా మార్చేశాడు.
ఇటీ అమ్మ,
అన్నీ ఎంత చేస్తున్నాడు గోల అసలు కొడతాడంట, బాగా గోల పెరుగుతుంది.
ఏ అమ్మ నై.
అసలు ప్రతి దానికి గెంతటం అరవటం బాగా నేర్చుకున్నాడు. మంచం మీదకి ఎక్కించుకోవట్లేదని ఎంత గోల అసలు. ఎక్కువ ఎక్కువ మరి నువ్వే నేర్చుకో, ఇంకా అంతోలు చేస్తున్నావుగా, గోల గోల చేస్తున్నావుగా, అరుస్తువే మళ్ళీ. ఏంటి ఏంటి? అయ్యో డాడీని తీసుకురా పోయి.
సరే బాయ్. నిన్న నేను అడిగిన చిలిపి ప్రశ్న అయితే ఆట ఆడని ప్లేయర్ ఎవరు అని, దానికి ఆన్సర్ వచ్చి D V D player, C D player, V C D ఇవన్నీ ఉంటాయి కదా అవన్నమాట. ఈసారి పొడుపు కథ కాకుండా మళ్ళీ కొంచెం కొత్తగా ట్రై చేద్దాం అనుకున్నా. ఎందుకంటే మా ఆయన ఎప్పుడు సామెతలు చెప్తా ఉంటాడు కదా, సో ఆ సామెతలు నేను చెప్తా, అంటే సామెత మొత్తం చెప్తా కానీ ఒక పదం పాజ్ అంటే బ్లాంక్ పెట్టేస్తా అనమాట. ఆ బ్లాంక్ ఏంటో ఫిల్ చేయాలి. ఇవాళ సామెత అయితే ఆగు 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 అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడు నోట్లో డాష్ ఉన్నట్టు. మళ్ళీ అడుగుతున్నా, అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడు నోట్లో డాష్ ఉన్నట్టు. మా ఆయన నవ్వేసరికి నేనేమన్నా తప్పు చెప్పానేమో అని చూస్తున్నాను అనమాట.
దగ్గ
ఎందుకంటే నేను నాకు సామెతలు అన్నీ రావు, ఏదో చిన్న చిన్నవి వచ్చలే కానీ అన్నీ రావు అనమాట.
ఇది కూడా నువ్వు తప్పు.
అందుకని చెప్పి ఆయన నవ్వేసరికి తప్పేమన్నా అడిగినా అని ఆలోచిస్తున్నా మళ్ళీ.
ఏమో అది అంగిటే కాదు, అంగట్లో. అంగడి అంటే షాప్.
అంగడా? ఆహా, అంగడా అంటండి.
చూసా
అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, రీసెంట్గానే విమల్ డ్రెస్సెస్ వాళ్ళు ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే స్టార్ట్ చేశారు. వాళ్ళ దగ్గర ఉన్న kids wear, ladies wear, gents వేర్లో ఏవైతే ఆఫర్స్ ఉన్నాయో అవన్నీ ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్లో అయితే, అంటే వాళ్ళ ప్రొఫైల్లో అయితే అప్లోడ్ చేస్తున్నారు వీడియోస్. ప్రతి దాని మీద ఆఫర్ అయితే కన్ఫర్మ్ ఉంటుంది. సో ఫాలో అవ్వాలి అనుకున్న వాళ్ళు మాత్రం డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మర్చిపోకుండా ఫాలో అవ్వండి. ఎందుకంటే లేటెస్ట్ మోడల్స్ మీద కూడా ఆఫర్స్ అయితే పెడుతూ ఉన్నారు. పైగా ఇంకా ఫెస్టివల్ సీజన్, మ్యారేజ్ సీజన్ ఇవన్నీ కూడా వస్తున్నాయి కాబట్టి ఇంకా అందుకని ఇప్పుడు ఆఫర్స్ మళ్ళీ స్టార్ట్ అయిపోయినాయి అనమాట. సో డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఖచ్చితంగా ఫాలో చేయండి, మీకు కూడా ఆఫర్స్ తెలుస్తాయి. కాకపోతే ఇప్పుడు ప్రెజెంట్ అయితే ఆన్లైన్ డెలివరీస్ లేవన్నమాట, షాప్కే విజిట్ అవ్వాలి. సో కొన్ని రోజులు ఆగిన తర్వాత ట్రై చేద్దాం అన్నట్టయితే ఆలోచిస్తున్నారంట. సో అది కూడా అయితే కనుక నేను చెప్తాను. ఈలోపు మాత్రం ఆఫర్స్ మాత్రం ఇన్స్టాగ్రామ్ పేజ్లో చూసి కొనుక్కోవాలనుకున్న వాళ్ళు వెళ్ళొచ్చు అన్నట్టు. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను.
కెమెరా.
డాడీకి హెడ్ మసాజ్ చేస్తున్నాడు, హెడ్ కాదు ఫేస్ మసాజ్ అది. దబా దబా వాయిస్తున్నాడు కూర్చొని. మధ్యలో ఎందుకు డ్యాన్సులు మళ్ళీ?
నేనేమన్నా నన్ను మా అబ్బాయిని ఇష్టం వచ్చినా కొడతాను నన్ను.
అన్నట్టు మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలానే ప్రీవియస్ వీడియోస్ కూడా చూసేయండి. Bye bye.